రేపు శనివారం బట్టి ఈరోజు రహస్యంగా బీరువాలో ఇది పెడితే చాలు, రాత్రికి రాత్రే మీ బీరువా మొత్తం డబ్బుతో నిండిపోతుంది. వద్దన్నా ధనం వస్తుంది. ఆర్థిక సమస్యలన్నీ కూడా పోతాయి. ఆర్థికంగా మంచి వృద్ధి కలుగుతుంది. కష్టాలన్నీ పోయి మంచి వృద్ధిలోనికి వస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. తెలుగువారి ప్రతి ఒక్కరి ఇంట్లో బీరువా ఉంటుంది. ఒకప్పుడు అయితే బీరువాలు లేవు, కానీ ఇప్పుడు ప్రతి ఇంట్లోనూ బీరువా కనిపిస్తుంది. డబ్బు, నగలు, దుస్తులు వీటన్నిటినీ బీరువాలోనే దాచుకుంటూ ఉంటాము. ఇక బీరువాలలో రకరకాల మోడల్స్ కనిపిస్తూ ఉంటాయి. ఇండియాలో చాలామంది తమ డబ్బు, నగలను బీరువాలోనే దాచుకుంటూ ఉంటారు. ఆ డబ్బు నగలను లక్ష్మీదేవిగా భావిస్తూ కంటిపాపలా చూసుకుంటూ ఉంటారు. కొందరైతే నిద్రలేవగానే ధనలక్ష్మిని చూస్తారు. ఆ తర్వాతే రోజును ప్రారంభిస్తారు. ఇలా డబ్బుకు బీరువాకు విడదీయరాని సంబంధం ఉంది. లక్ష్మీదేవి స్థానమైన బీరువాను కూడా క్లీన్గా ఉంచుకోవాలి. లేదంటే ఆ తల్లికి కోపం వచ్చి ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకొక విషయం ఏమిటి అంటే బీరువాకి అద్దం ఉండకూడదు. అలాగే లక్ష్మీదేవి అమ్మవారు నివాసం ఉండే బీరువాకు అద్దం కానీ బీరువాపై బరువు కానీ ఉంచితే అమ్మకు బరువుగా అనిపించి ఆగ్రహిస్తుంది, ఆ ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. అద్దం ఉన్న బీరువా ఇంట్లో పెట్టుకోవటం వల్ల ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. ఎందుకంటే ఆ అద్దం ఉన్న చోటికి వచ్చి అలంకరించుకుంటూ ఉంటే అమ్మవారికి కోపం వస్తుంది. తనను పట్టించుకోకుండా అద్దం అలంకరణలో మునిగి తేలుతున్నారని అమ్మ భావిస్తే బీరువా ఖాళీ అయిపోతుందని పండితులు చెప్తూ ఉన్నారు. అందుకే అలా అద్దం అమర్చి ఉన్న బీరువాలను ఇంట్లో పెట్టుకోకూడదు అని వాస్తు నిపుణులు చెప్తూ ఉన్నారు. అయితే ప్రత్యేకించి శనివారం రోజు బీరువాలో ఈ వస్తువును పెడితే చాలు, రాత్రికి రాత్రే మీ బీరువా మొత్తం ధనంతో నిండిపోతుంది. మీ జాతకం అద్భుతంగా మారిపోతుందని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఇంతకీ శనివారం రోజు బీరువాలో ఏం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు సంసారం అంటే ఏమిటో తెలిపే ఒక పురాణ కథను విందాం. ఫ్రెండ్స్, ఈ కథను చివరి వరకు వినండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. ఈ కథ భలే ఉంటుంది. ఒకసారి ధృతరాష్ట్ర మహారాజు విదురుడితో ఈ సంసారాన్ని ఎలా అధిగమించాలి అని అడుగుతాడు. అప్పుడు విదురుడు, మహారాజా, నేను ఈ సంసారమును ఎలా అధిగమించాలో పెద్దల వలన విని ఉన్నాను, అది నీకు వివరిస్తాను, శ్రద్ధగా విను అని ఇలా చెప్పసాగాడు. పూర్వం దుర్గమైన అడవిలో ఒక బ్రాహ్మణుడు వెళ్తూ ఉన్నాడు. అనుకోకుండా పులులు, సింహాలు, ఏనుగులు మొదలైన అడవి జంతువులు అతడిని చూసి వెంటాడాయి. దాంతో ఆ బ్రాహ్మణుడు ప్రాణభయంతో అడ్డదారిలో పరిగెడుతూ ఉండగా ఆ క్రూర జంతువులు అతడిని వదిలి వెళ్ళిపోయాయి. కానీ ఇంతలో ఒక దొంగల గుంపు అతడిని అడ్డగించింది.
ఆ బ్రాహ్మణుడు ప్రాణభయంతో కాళ్ళు గజగజ వణుకుతూ ఉండగా చలనరహితంగా నిలబడ్డాడు. చుట్టూ చూసి తనను రక్షించడానికి ఎవ్వరూ లేనందున వెనక్కి తిరిగి పారిపోసాగాడు. వెనుక నుండి దొంగలు, ముందు నుండి క్రూర జంతువులు. ఎంత పరిగెడినా అడవికి అంతు దొరకటం లేదు. ఇంతలో భయంకర ఆకారంతో ఉన్న ఒక స్త్రీ అతడిని కౌగిలించుకుంది. అతడిలో భయం ఇనుమడించింది. వెనుక నుండి ఆరు తలలు కలిగిన ఏనుగులను చూశాడు. దాంతో బ్రాహ్మణుడు ఆ స్త్రీని విడిపించుకుని పరిగెడుతూ లతలతో నిండి పైకి కనిపించని బావిలో పడ్డాడు. పడుతూ పడుతూ బలమైన తీగను ఒకదానిని పట్టుకుని తలకిందులుగా వేలాడసాగాడు. కిందికి చూడగా ఒక పెద్ద పాము నాలుకలు భయంకరంగా చూస్తూ అతడి వైపు రాసాగింది. పైకి చూడగా ఆరు తలలు పన్నెండు కాళ్లతో ఒక ఏనుగు బావి చెంత ఉన్న ఒక చెట్టు వద్దకు వచ్చింది. ఆ చెట్టు చిత్ర విచిత్ర రంగులతో వెలిగిపోతుంది. తుమ్మెదలు ఆ చెట్టులోని మకరందం తాగుతున్నాయి. కానీ నల్లని తెల్లని ఎలుకలు ఆ చెట్టు మొదలును కొరుకుతూ ఉన్నాయి. ఆ చెట్ల పూల నుండి బొట్టు బొట్టుగా మధువు ఆ బ్రాహ్మణుడి నోట్లో పడుతూ ఉంటే అతడు దానిని త్రాగి ఆనందిస్తున్నాడు. ఆ మధువు ఎంత త్రాగినా తృప్తి తీరక తాను ఉన్న దుస్థితిని మరిచి ఆనందిస్తున్నాడు. ఈ విధంగా ఆ బ్రాహ్మణుడికి కింద ఉన్న పాము, పైన ఉన్న భయంకరాకార స్త్రీ, క్రూర మృగములు, ఎలుకలు కొరకటంతో ఏ నిమిషమైనా పడడానికి సిద్ధంగా ఉన్న చెట్టు, వేచి ఉన్న దొంగలు, ఝూంకారం చేస్తున్న తుమ్మెదలు, వీటితో మనసు కకావికలం అవుతున్నా అతడికి జీవితం మీద వ్యామోహం పోలేదు, ప్రాణముల మీద తీపి చావలేదు అన్నాడు విదురుడు. అప్పుడు ధృతరాష్ట్రుడు, విదురా, ఈ కథ నాకు అర్థం కాలేదు, వివరంగా చెప్పు అన్నాడు. అప్పుడు విదురుడు, మహారాజా, ఈ ప్రపంచంలో పెద్దలు మనుషులకు సన్మార్గ బోధన చేయడానికి ఈ కథ చెప్తారు. ఈ కథ మన జీవితం లాంటిది. ఈ కథని వివరిస్తే కానీ అర్థం కాదు. ఆ బ్రాహ్మణుడు పయనిస్తున్న అడవి సంసారం, అందు ఉన్న క్రూర మృగములు, దొంగలు, రోగములు, భయంకరాకారంలో పయనిస్తున్న స్త్రీ ముసలితనము, ఐదు తలలు ఏనుగు పంచేంద్రియాలు, బావిలో ఉన్న పాము యమధర్మరాజు, ఆ బ్రాహ్మణుడు పట్టుకున్న తీగ బ్రతకాలన్న ఆశ, ఆ ఒడ్డున ఉన్న చెట్టు ఆయుష్, దానివైపు వచ్చిన ఏనుగు ఒక సంవత్సర కాలం, దాని ఆరు తలలు ఆరు ఋతువులు, పన్నెండు కాళ్ళు పన్నెండు నెలలు, ఆ చెట్టును కొరుకుతున్న నల్లని తెల్లని ఎలుకలు రాత్రి పగళ్ళు, ఆ బ్రాహ్మణుడి చుట్టూ జూంకారం చేస్తున్న తుమ్మెదలు కోరికలు, పూల నుండి స్రవిస్తున్న మకరందం సుఖ సంతోషాలు, తన చుట్టూ ఇన్ని బాధలు ఉన్నా జీవుడు ఆ సుఖ సంతోషాల కొరకు పాకులాడుతూ ఉంటాడు. కలకాలం బ్రతకాలని అనుకుంటూ ఉంటాడు. ఈ కథలోని బ్రాహ్మణుడే జీవుడు. ఇదే సంసార చక్రం. వివేకవంతులైన వారు ఈ సంసార చక్రంలో బంధించబడక వెలుపలి నుండి చూస్తూ శాశ్వతమైన ఆనందాన్ని పొందుతారు అని విరుదుడు ధృతరాష్ట్రుడికి చెప్పాడు. వీడియోలోకి వస్తే ధనం దాచుకునే బీరువాకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. మీరు డబ్బు దాచుకునే బీరువాలో ఒక కస్తూరి కాయను తెచ్చి పెట్టుకుంటే విపరీతంగా ధనం మీ బీరువా వైపు ఆకర్షింపబడుతుంది. కస్తూరి కాయ చాలా అరుదుగా దొరుకుతుంది. మీరు కస్తూరి కాయను కొనుక్కునేటప్పుడు ఒరిజినల్దా కాదా అని చెక్ చేసి తీసుకోండి. మరి ఒరిజినలా డూప్లికేటా అని ఎలా తెలుసుకోవాలంటే, ఒరిజినల్ది అయితే కస్తూరి కాయ మీద నీళ్లు పోస్తే మంచి సువాసన వస్తుంది. స్మెల్ ఏమీ రాకపోతే అది డూప్లికేట్ అని అర్థం చేసుకోవాలి. ఈ కస్తూరి కాయ కొంచెం ఖరీదే, కాస్ట్లీ అయినప్పటికీ కూడా దీనిని ఈ శనివారం రోజు బీరువాలో పెట్టుకుంటే ధనానికి సంబంధించిన సమస్యలు పోతాయి. మార్వాడీలు కూడా ఈ కస్తూరి కాయను బీరువాలో పెట్టుకుంటూ ఉంటారు. అందుకే వారికి ఎప్పుడూ ధనానికి కొదువరాదు. ఈ కస్తూరి కాయ విపరీతంగా ధనాన్ని ఆకర్షిస్తుంది. కనుక ఈ శనివారం రోజు ఒక కస్తూరి కాయను తెచ్చి ఎర్రటి వస్త్రంలో వేసి ఈ కాయ మీద చిటికెడు పసుపు కుంకుమలను వేసి ఎరుపు రంగు వస్త్రాన్ని మూటలాగా కట్టేయండి. తర్వాత ఈ మూటను ఒక్కసారి లక్ష్మీదేవి ఫోటోకి తాకించి ఆ తర్వాత తీసుకుని వెళ్ళి బీరువాలో పెట్టుకోండి. లేదంటే డబ్బులు దాచే లాకర్లో పెట్టుకోండి. చాలామంది వ్యాపారాలు సరిగ్గా సాగట్లేదని బాధపడిపోతూ ఉంటారు. అటువంటి వారు ఈ మూటను గల్లాపెట్టిలో పెట్టుకోండి. ఇలా మీరు ఈ మూటను బీరువాలో లేదా లాకర్లో లేదా గల్లాపెట్టెలో ఇలా ఎక్కడ పెట్టినా సరే ధనం అక్కడికి ఆకర్షింపబడుతుంది. ఒక్క రోజులోనే మీరు ఖచ్చితమైన రిజల్ట్ను చూడగలుగుతారు. కాబట్టి ఈ శనివారం రోజు ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారాన్ని చేసి ధనాన్ని ఆకర్షించండి. వ్యాపారంలో అభివృద్ధి కలిగి మీరు ధనవంతులు కావాలంటే శనివారం రోజు ఏమి చేయాలో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ప్రతి ఒక్క మనిషికి డబ్బు చాలా ముఖ్యమైనదిగా చెప్పుకోవచ్చు. మనిషి డబ్బును సంపాదించడానికి అనేక రకాల ప్రయత్నాలను చేస్తూ ఉంటారు. దీనికోసం కొత్త వ్యాపారాలను ప్రారంభించడం, బిజినెస్లను చేస్తూ ఉంటారు. కొంతకాలం ఆ వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతుంది. కానీ సడన్గా వ్యాపారంలో నష్టాలు ఏర్పడుతూ ఉంటాయి. వ్యాపారంలో కస్టమర్లు సరిగ్గా రాకపోవటం లేదా ఎంత కష్టపడి పెట్టుబడి పెట్టినా ఆ వ్యాపారం వృద్ధి చెందకపోవటం జరుగుతూ ఉంటుంది. దీనితో మీకు వ్యాపారంలో సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. ఇలా సమస్యలు ఏర్పడటం వలన వ్యాపారం సరిగ్గా నడవక దివాలా తీసే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. దీనితో మీకు ఆర్థిక సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. ఉన్న డబ్బంతా కూడా వ్యాపారంలో పెట్టుబడిగా పెట్టడం వలన మీకు ధన సమస్యలు ఏర్పడతాయి. ధన సమస్యల వలన ఇంట్లో మరొక సమస్య ఏర్పడుతూ ఉంటుంది. ఇలా సమస్యల ఊబిలో కూరుకుపోతూ ఉంటారు. అటువంటి వారికి మళ్ళీ మీ వ్యాపారం విపరీతంగా అభివృద్ధి చెంది ధనవృద్ధి కలగాలంటే శనివారం రోజు ఈ పరిహారాన్ని చేయాలని పండితులు చెప్తూ ఉన్నారు. వ్యాపారంలో ఉన్న సమస్యలు తొలగిపోయి మీకు వ్యాపారంలో వృద్ధి కలగాలంటే శనివారం రోజు ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానాన్ని ఆచరించాలి. ఆ తరువాత మీ పూజ గదిలో మీ ఇష్టదైవం ముందు మీ కష్టాలన్నీ కూడా తొలగిపోయి మీ వ్యాపారంలో వృద్ధి కలగాలని నమస్కారం చేసుకోవాలి. ఆ తరువాత రావి ఆకులను ఏడు తీసుకొని వాటిని గంగాజలంతో కడగాలి. కుంకుమతో లేదా గంధంతో ఆ రావి ఆకుల మీద జై వీర హనుమాన్ అని రాయాలి. అలా రాసిన వాటిని శనివారం రోజు హనుమంతుని పటానికి దండలాగా చేసి వెయ్యాలి. ఇలా చేయటం వలన మీకు ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ వ్యాపారంలో వృద్ధి కలుగుతుంది. దీనితో మీరు ధనాన్ని సంపాదిస్తారు. ఇలా వరుసగా ఏడు శనివారాలు చేయాలి. నుదుటిన కొంతమందికి గుంటలు పడుతూ ఉంటాయి. అటువంటి నుదురు కలిగిన వారికి ధన నష్టం కలుగుతుందని శాస్త్రం చెప్తూ ఉంది. మీకు అదృష్టం కలగాలంటే శనివారం రోజు నదీ తీర ప్రాంతంలో కొబ్బరికాయను తీసుకొని దానికి నల్ల దారాన్ని చుట్టి నదిలో వదలాలి. ఇలా చేయటం వలన మీకు అదృష్టం కలుగుతుంది. దీనితో మీరు ఏ పని చేసినా అందులో విజయాలు కలుగుతాయి. వ్యాపార అభివృద్ధి కలగాలంటే ఉదయం వ్యాపారాన్ని చేసేటప్పుడు ఉదయం లేవగానే లేదా షాపు తెరవగానే కొద్దిగా పెసళ్లను తీసుకొని వాటిని నాలుగు మూలలా కూడా షాపులో చల్లాలి. ఇలా ప్రతిరోజు కొద్దిగా పెసళ్లను తీసుకొని వ్యాపార స్థలంలో చల్లటం వలన వ్యాపారంలో మీకు ఉన్న నష్టాల నుండి మీరు సులభంగా బయటపడతారు. ముఖ్యంగా శనివారం రోజున ఇలా చేయటం వలన శనిగ్రహ దోషాలు ఏమైనా ఉన్నట్లయితే అవి తొలగిపోతాయి. దీనితో మీ వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా మారి వ్యాపారంలో లాభాలు వస్తాయి. వ్యాపారంలో చాలా కాలంగా నష్టాలు రావటం, వ్యాపారం మూసివేసే పరిస్థితి ఏర్పడిన వారు శనివారం రోజు ఒక నిమ్మకాయ లవంగాలతో ఈ పరిహారాన్ని చేయటం వలన మీకు వ్యాపారానికి సంబంధించిన సమస్యలు తొలగిపోయి మీకు వ్యాపార వృద్ధి కలుగుతుంది. అది ఏమిటంటే శనివారం రోజు ఒక పసుపు పచ్చని నిమ్మకాయను నాలుగు లవంగాలను తీసుకోవాలి. ఈ నాలుగు లవంగాలను ఆ నిమ్మకాయకు గుచ్చాలి. తర్వాత నిమ్మకాయలను మీ చేతిలో పట్టుకొని ఓం హనుమతాయ నమః అని ఇరవై ఒక్కసార్లు చెప్పుకొని ఆ నిమ్మకాయను హనుమంతుని చిత్రపటం దగ్గర పెట్టి నమస్కారం చేసుకోవాలి. మీరు వ్యాపార స్థలానికి వెళ్ళే ముందు ఆ నిమ్మకాయలను తీసుకొని వెళ్ళి ఆ నిమ్మకాయలను మీ వ్యాపార స్థలంలో డబ్బును దాచుకునే ప్రదేశంలో లేదా గల్లా పెట్టి ఉంటే అందులో ఆ నిమ్మకాయను పెట్టుకోవాలి. సాయంత్రం మీ వ్యాపారం మొత్తం కూడా పూర్తయిపోయిన తర్వాత ఆ నిమ్మకాయను ఏదైనా చెట్టు మొదట్లో లేదా పారే నీటిలో వెయ్యాలి. ఇలా చేయటం వలన మీకు ఉన్న వ్యాపార సమస్యలు తొలగిపోతాయి, వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. ఎందుకంటే పసుపు పచ్చ నిమ్మకాయ పసుపు అనేది గురుగ్రహానికి ఎంతో ప్రీతికరమైనది. అలాగే లవంగాలు శుక్రగ్రహానికి ఎంతో ఇష్టం. మీరు ఎప్పుడైతే ఆ నిమ్మకాయలకు లవంగాలను గుచ్చుతారో అప్పుడు నవగ్రహాలలో ఉన్నటువంటి గురువు శుక్రుడు రెండూ కూడా, అంటే రెండు గ్రహాల ప్రభావం పెరగటమే కాకుండా హనుమంతుని అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. శనివారం రోజు ఇలా చేయటం వలన మీ వ్యాపారంలో అభివృద్ధి కలిగి ధనవంతులు అవుతారు. ఈ పరిహారాన్ని నాలుగు శనివారాలు చేయటం వలన మీకు ఉన్న ఆర్థిక సమస్యలు, వ్యాపార సమస్యలు తొలగిపోయి మీ వ్యాపారం అనేది వృద్ధి కలుగుతుంది. అంటే మీ వ్యాపారంలో ధన ఆదాయం పెరుగుతుంది. దీనితో మీరు వ్యాపారంలో ధనవృద్ధి కలిగి ధనవంతులవుతారు. మరి విన్నారు కదా, మీరు కూడా వ్యాపార సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా శనివారం రోజు ఈ చిన్న చిన్న పరిహారాలను చేయటం వలన మీకు ధనవృద్ధి కలగటమే కాకుండా కుటుంబంతో ఆనందంగా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు.